వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భార్యాభర్తల సంభాషణ. భర్త: జానకి, మనమ్మాయి చూస్తుండగానే చాలా పెద్దగా అయిపోయింది కదా. భార్య: అవునండి, రేపు 15వ తారీఖు వస్తే జానకికి 22 సంవత్సరాలు. భర్త: అబ్బా, అప్పుడే దానికి 22 ఏళ్ళొచ్చాయా? చిన్నప్పుడు తెగ అల్లరి చేసేది, చిన్నగా బొద్దుగా ఉండేది. భార్య: చిన్నప్పుడు ఎవరైనా అలానే ఉంటారండి. భర్త: మన అమ్మాయికి పెళ్లి చేయాలి జానకి, గుర్తించుకో. మంచి అందగాడిని, తెలివితేటలు గలవాడిని, మనకంటే ఆస్తిపరుణ్ణి చూసి పెళ్లి చేయాలి. భార్య: అవునండి, ఈ విషయంలో మాత్రం మా నాన్నలాగా అస్సలు తొందరపడొద్దు. భర్త: అవును నిజమే. ఆ ఏమన్నావే? భార్య: ఏం లేదండి, మీరు చెప్పింది కరెక్టే అంటున్నాను. కూతురు: నాన్న, మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి. తండ్రి: చెప్పమ్మా, ఏంటా విషయం? కూతురు: నాన్న, అది నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను నాన్న, అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. భర్త: ఏం చెప్తుందో చూడవే, ఏం చేయాలి ఇప్పుడు దీన్ని? జానకి చెప్పవే. కూతురు: నాన్న, మీరు ఏం చేసినా సరే పెళ్ళంటూ చేసుకుంటే నేను తననే చేసుకుంటాను, లేకపోతే లైఫ్లో నేను పెళ్ళే చేసుకోను. తండ్రి: అంత దూరం వచ్చావా అమ్మాయి? తల్లి: ఏవండి, నేను చెప్పేది వినండి. మనం అనుకున్న లక్షణాలు ఆ అబ్బాయిలో ఉన్నాయో లేదో ఫస్ట్ తెలుసుకోండి. తండ్రి: అమ్మాయి, అబ్బాయి ఫోటో ఉంటే నీ దగ్గర ఉంటే చూపి అమ్మ ఫోన్లో. కూతురు: ఇదిగో నాన్న. తండ్రి: అచ్చం కొండముచ్చులా ఉన్నాడు. కూతురు: సారీ నాన్న, అది నిజంగానే కొండముచ్చు, ఇదిగో ఇతడే అబ్బాయి. తండ్రి: అబ్బా, ఇతడి కంటే ఆ కుండముచ్చే అందంగా ఉన్నాడమ్మాయి. కూతురు: నాన్న, మీరు అలా అనకండి, నాకు బాధేస్తుంది నాన్న, నా మనసుతో చూడండి, అతను చాలా అందంగా కనిపిస్తాడు. తండ్రి: అబ్బాయికి ఆస్తులు పాస్తులు ఏమైనా ఉన్నాయా అమ్మాయి? కూతురు: ఆస్తి మనకు ఉంది కదా నాన్న. తండ్రి: నేను అడిగిందేంటి, నువ్వు చెప్పేదేంటి? అబ్బాయికి ఆస్తులు ఏమైనా ఉన్నాయా లేదా? కూతురు: నాన్న, నేను ఒక్కగానొక్క కూతుర్ని కదా నాన్న, నేను చేసుకుంటే ఆ ఆస్తి అంతా తనదే కదా నాన్న. తండ్రి: అంటే ఆస్తుపాస్తులు కూడా ఏమీ లేవన్నమాట. మరి ఆ అబ్బాయి ఏం చేస్తాడు? చదువైనా కంప్లీట్ అయిందా? కూతురు: అది లేదు నాన్న, బీటెక్లో 2 సబ్జెక్టులు మిగిలిపోయాయి. ఎంతకీ పాస్ అవ్వ కాకపోయేసరికి milk import and export business పెట్టాడు నాన్న. భార్య: ఏంటండి, ఏం బిజినెస్ అంటుంది అమ్మాయి? భర్త: అదే పాలబూతే. అమ్మాయి తెలివిగా ఇంగ్లీష్లో ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ బిజినెస్ అంటుంది. సరేలే గాని అదన్నా సరిగా నడుస్తుందా అమ్మాయి? కూతురు: నాన్న, అది లేదు నాన్న, నష్టం వచ్చిందని తీసేశాడు నాన్న, ప్రస్తుతం ఖాళీగానే ఉంటున్నాడు.
తండ్రి, ఏంటమ్మా ఇది కూడా లేదా? ఆస్తి లేదు, చదువుకునే తెలివి లేదు, బిజినెస్ చేసే తెలివి లేదు, ఎలా నచ్చాడే నీకు? కూతురు, నాన్న అది తను నేను ఏం చెప్పినా వింటాను నాన్న, నేను కోప్పడినా తిట్టినా కొట్టినా సరే ఏం ఫీల్ అవ్వడు.